అంటే కొత్త అవటం ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ధ్యానం ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తాను నేను తల్లి. మనం మీలో బట్టలు ఎంతమంది ఉతుకుతారమ్మా? చేతెత్తండి అమ్మా. వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళు కదమ్మా, అందరూ ఉతుకోలేదా? ఓకే బ్రహ్మాండం. అయితే మనం బట్టలు ఉతుకుతామమ్మా, అన్ని బట్టలు ఉతికేస్తుంటాం. ఉతికినప్పుడు పక్కన ఒక బకెట్లో నీళ్ళు ఉంటాయి తల్లి. మన ముఖం దానిలో చూస్తే కనపడుతుందమ్మా? ఎప్పుడు చూడలేదా మీరు? చూడండి ఈసారి కనపడుతుంది, నూటికి నూరు శాతం కనపడుతుంది ఆ బకెట్లో నీళ్ళు. నీటిలో చూస్తే దానిలో ఒక రాయి వేయండి, కనపడదు కదా. అలాగే మన మనస్సు ప్రశాంతంగా ఉందనుకోండి, భగవంతుడి యొక్క దర్శనం అవుతుంది తల్లి. మన మనసు అల్లకల్లోలం కింద ఉందనుకోండి, భగవంతుడి యొక్క దర్శనం అవ్వదు. అయితే మనసు మరి కనపడేది కాదు కదమ్మా, ఈ చొక్కా కాదు కదా బత్తా ఊడిపోతే పెట్టుకోవడానికి పైకి కనపడదు. దాన్ని ఎలా సరి చేయాలి? దాని యొక్క దాని యొక్క స్పీడ్ని ఎలా తగ్గించాలంటే మన పూర్వీకులు మనకు చెప్పింది ఏంటంటే ఓంకారం అనేది ప్రతి మంత్రానికి ముందు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఓం శ్రీమాత్రే నమః అని ఓంకారం తగిలించారు. ఆ ఓంకారానికి మన మనసు యొక్క అలజడిని తగ్గించే శక్తి ఉంది. ఆ అలజడిని అలజడులు ఎక్కడున్నాయి? మన ఆలోచనలు ఎక్కడున్నాయి అనుకుంటున్నారు మీరు? ఆలోచనలు ఎక్కడున్నాయమ్మా? బుర్రలో ఉన్నాయమ్మా. ఎక్కడుంటాయంటే మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్తో గొడవడారమ్మా, మీ బాగా దగ్గర వాళ్ళతో, అప్పుడు మనకు వచ్చే ఫస్ట్ మాట ఏంటమ్మా? నీ కడుపులో ఇంత పెట్టుకొని నాతో ఇన్నాళ్ళు ఎలా నటించావని అడుగుతాం. ఫస్ట్ మాట అదే వస్తుంది మనకు, వచ్చిందా లేదా? మన దగ్గర వాళ్ళు మన సన్నిహితులతో మనం మాట్లాడినప్పుడు గొడవ వచ్చినప్పుడు మనం అదే మాట అంటాం. మీరు శ్రీ మహావిష్ణువు చూశారు కదా, ఆయన శేషపాలమే పడుకుంటాడు, ఆయన సృష్టి చేయాలనుకున్నాడు. సృష్టి చేయాలనుకున్నప్పుడు వెంటనే ఎక్కడి నుంచి వచ్చిందమ్మా కలవటం? నాభిలోంచి వచ్చిందమ్మా. ఎక్కడ విత్తనం ఉంటే అక్కడే మొక్క వస్తుంది కాబట్టి మన ఆలోచనలన్నీ కూడా కడుపులో ఉంటాయి తల్లి. దాని యొక్క ఆలోచనలు ఏం చేస్తాయంటే ఈ మనసుకి, మనసు అనేది ఇక్కడ ఉంది, దీన్ని ఏం చేస్తుందంటే దీని ఆలోచన యొక్క ఇది దీనికి వచ్చి మన బుర్ర బుద్ధి అనేది బుర్రలో ఉంటుంది, అది మనం అలా తిప్పుతూ ఉంటుంది. కాబట్టి ముందు ఆలోచనలన్నీ కడుపులో ఉంటాయి కాబట్టి ఓంకారం అనే శబ్దాన్ని గాలిని బయటకు వదులుతూ ఓంకారం చెప్పాలమ్మా. పీల్చుకుంటూ చెప్పాడంటే మీకు ఏది రాదు. ఓం అనేటప్పుడు గాలిని బయటకు వదులుతూ చెప్పాలి, పొట్ట లోపలికి వెళ్ళిపోవాలి. అప్పుడు మీరు కరెక్ట్గా ఓంకారం చేస్తున్నప్పుడు అప్పుడు తర్వాత ఏం చేయాలి అంటే నీరంతా సమానంగా తయారైందమ్మా. అంటే మనసులో అలజడి తగ్గింది. తగ్గినప్పుడు మరి భగవద్ దర్శనం ఎలా కలగాలి? భగవంతుడు ఎక్కడున్నాడంటే ఏం చెప్తారు?
ఎక్కడున్నాడమ్మా? కాల్లో ఉన్నాడా, గోరులో ఉన్నాడా, ఎంటుకలో ఉన్నాడా? మనసు ఎక్కడుందమ్మా? దానికి రూపం లేదు కదా. అయితే మనం బతుకున్నామని తెలియడానికి ఏంటంటే మన ఊపిరి ఆధారం తల్లి. ఎందువల్లంటే ఎలా పెడతాం, ఉన్నాడంటే ఉన్నా ఉంచండి, లేకపోతే మూసేయండి అంటారు. కాబట్టి ఈ శ్వాసకి భగవంతుడికి సంబంధం ఉంది. ఈ శ్వాసను గట్టిగా లోపల పీల్చుకున్నప్పుడు లోపల పీల్చుకున్నప్పుడు అది ఒక ప్లేస్లో ఆగుతుంది. అవి ఆ ప్లేస్లో పట్టుకుని గాలిని ఫ్రీగా బయటకు వదిలేయండి. వదిలేసినప్పుడు ఆ గాలి ఆగిన ప్లేస్లో చూడండి, అక్కడ అద్భుతం జరుగుద్ది. ఎందువల్లంటే వంద రూపాయలకైతే ఇక్కడ పారేసుకుని నువ్వు రోడ్డు మీద ఉంటే దొరకదు. ఎక్కడైతే పారేసుకుని అక్కడే ఎతికితే గమ్మున దొరుకుతుంది. కాబట్టి భగవంతుడు ఉన్న స్థానం అది కాబట్టి, ఆగిన ప్లేస్ కాబట్టి ఆగిన ప్లేస్ని పట్టుకోండి. పట్టుకున్న తర్వాత గాలిని ఫ్రీగా బయటకు వదిలేయండి. అప్పుడు మీకు అక్కడ అద్భుతం జరుగుతుంది తల్లి. తొమ్మిది సార్లు ఓంకారం గాలిని బయటకు వదులుతూ చెప్పండి. తర్వాత గాలిని గట్టిగా పీల్చుకుని ఆగిన ప్లేస్ని పట్టుకోండి, గాలిని ఫ్రీగా బయటకు వదిలేయండి. అప్పుడు ఆగిన ప్లేస్లో చూస్తూ ఉండండి. అక్కడ చూస్తున్న అద్భుతాన్ని చూద్దాం మనం. ఓకే తల్లి, ఓంకారం చెప్పమ్మా.